కాప్రా ప్రెస్ క్లబ్లో ఆదివారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చీమ శ్రీనివాస్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్యమకారులను గుర్తించి మాకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో వేలాది ఎకరాల భూములున్నాయని, ఉద్యమకారులకు అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పన్నెండు వందల మంది బలిదానాలు చేశారని గుర్తు చేశారు. నాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న యువకులు నేడు వయసు పైబడి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇచ్చిన హామీలని, మా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని రేవంత్ రెడ్డి గారిని కోరుతూ నిన్నటి నుండి కార్యాచరణ ప్రారంభించడం జరిగింది. నిన్న ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి వర్ధంతి ఉండే, తెలంగాణ జాతిపిత తెలంగాణ సిద్ధాంతకర్త జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా నిన్న తెలంగాణ ఉద్యమకారుల ఐక్యతా దివస్గా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకున్నాం. ఈరోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ముప్పై మూడు జిల్లాల్లో ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఇక్కడ రాష్ట్ర కమిటీ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినా మీరు ముఖ్యమంత్రి అయినా ఉద్యమకారుల త్యాగాల వల్లనే మీరు ముఖ్యమంత్రులు అయ్యారు. కేసీఆర్ పది సంవత్సరాలు ఉద్యమకారులను నిర్లక్ష్యం చేసిండు కాబట్టే గత ఎన్నికలలో కేసీఆర్ గారిని ఓడించడం జరిగింది. కేసీఆర్ గారిని ఓడించి కాంగ్రెస్ పార్టీ విజయంలో తెలంగాణ ఉద్యమకారులు ముఖ్య భూమిక పోషించడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే తెలంగాణ ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం ఇస్తాం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని ఆ రోజు మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీ హామీలు పెట్టడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ వచ్చి నేటికి దాదాపు పదిహేడు పద్దెనిమిది నెలలు కావస్తుంది. జూన్ సెకండ్న ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద ఒక ప్రకటన చేస్తారని రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా ఆశతో చూశారు. కానీ రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ మంత్రులు కానీ ఎవ్వరు కూడా ఉద్యమకారుల హామీల మీద ఎటువంటి ప్రకటన చేయలేదు. దానికోసం మీకు కూడా పడుతుందని కూడా హెచ్చరిక చేస్తున్నాం. ఎందుకు అంటే ఈరోజు మీరు ప్రజా తెలంగాణగా ప్రజాప్రభుత్వంగా అన్ని వర్గాలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నారు, వాటిని స్వాగతిస్తున్నాం. కానీ ప్రత్యేక రాష్ట్రంలో ఉండటానికి కారణమైనటువంటి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను మాత్రం మీరు మర్చిపోయారు. మరి మీరు స్పష్టమైన ప్రకటన చేయమంటారు. మీరు చెప్పినట్టు ఆర్థిక పరిస్థితి బాగలేదు, దాన్ని కూడా మేము ఒప్పుకుంటున్నాం. ఈరోజు రెండు వందల యాభై గజాలు ఇంటి స్థలం అంటున్నారు, దానికి ప్రభుత్వానికి ఎటువంటి ఆర్థిక భారం లేదు ఈరోజు. ఎందుకంటే కొన్ని వేల లక్షల ఎకరాలు ప్రభుత్వ భూములు ప్రతి జిల్లాలో ఉన్నాయి. మరి వాటిని ఇవ్వడానికి భాగంగా ప్రతి కలెక్టర్ కూడా కలెక్టరేట్ల ముందు ఈ శాంతియుత దీక్షలు చేసి కలెక్టర్లకు కూడా వాళ్ళకి వినతి పత్రాలు ఇస్తున్నాం. తర్వాత నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ వాళ్ళకి కలిసి మీరు గొంతెత్తండి, ఉద్యమకారుల గురించి మాట్లాడండి, వాళ్ళకు కూడా వినతి పత్రాలు ఇస్తున్నాం. అదేవిధంగా ఈలోపు రేవంత్ రెడ్డి గారి యొక్క అపాయింట్మెంట్ కూడా అడుగుతున్నాం. ఇవన్నీ అయిన తర్వాత ఇందిరా పార్కు దగ్గర వేలాది మందితో ధర్నా నిర్వహిస్తున్నాం ఆగస్టులో. అక్కడ కూడా ప్రభుత్వం చేయకపోతే చెలో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా మేము తీసుకోబోతున్నాం. ఢిల్లీలో రాహుల్ గాంధీ గారిని కలిసి, ఖర్గే గారిని కలిసి, మరి మీరే ప్రకటన చేసిర్రు, మరి తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులకు ఇచ్చిన హామీని మర్చిపోయింది, మరి మీరు ఇచ్చిన హామీలు ఇచ్చిన మాట మీద నిలబెడతారని ప్రజలకు నమ్మకం ఉండే సోనియా గాంధీ గారు స్వయంగా ప్రకటించారు. మరి సోనియా గాంధీ గారు ఇచ్చిన మాటకి మరి మాట తప్పుతున్నారని రేపు భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాలు కూడా తెలిసేటట్టు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించబోతున్నాం.
ఐక్యత, నాయకత్వం, నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, ఐక్యత.
అమలు చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే ఏర్పాటు చేయాలి. తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డును వెంటనే ఏర్పాటు చేయాలి. తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డును వెంటనే ఏర్పాటు చేయాలి. ఉద్యమ.